టెంపుల్ వీరభద్ర టెంపుల్లో ఉన్నారు.
Okay
నేను ఇక్కడ టూరిజం గైడ్, నా పేరు విరూపన్న.
ఓకే
నేను ఈ గుడి గురించి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
okay, thank you, thank you. అయితే మేము కొన్ని మాకు కొన్ని ధర్మ సందేశాలు ఉన్నాయి.
నాకు తెలిసినంత వరకు నేను మీకు తెలియజేస్తాను, నాకేం తెలుసు అది.
Thank you. ఓకేనండి. ఎందుకంటే మేము ఖమ్మం జిల్లా మాది, కానీ హైదరాబాద్ నుండి ఇక్కడ రావడం జరిగింది.
అవును సార్.
హైదరాబాద్ నుండి పెళ్లికి వచ్చాము. పెళ్లికి వచ్చే క్రమంలోనే ఇవన్నీ తెలుసుకుందాం అనే ధోరణిలో రావడం జరిగింది. ఇక చెప్పండి, ఇక ఇవన్నీ ఒక్కొక్కటి చెప్పండి బాబు.
సార్, ఇది విజయనగర సామ్రాజ్యంలో కట్టారు ఈ టెంపుల్.
ఓకే
విజయనగర సామ్రాజ్యం అంటే శ్రీకృష్ణదేవరాయల తమ్ముడు ఉంటాడు, అచ్యుత దేవరాయలని రాజు.
ఓకే ఓకే
ఆయన ఇక్కడ పెనుగొండ అనుంది, పెనుగొండనే సామ్రాజ్యంగా చేసుకుని పరిపాలన చేస్తుంటాడు.
ఓకే. ఎవరు?
ఈ అచ్యుతరాయల రాజు, రాజు దగ్గర విరూపన్న అనేవాడు ట్రెజరర్, క్యాషియర్.
ఓకే. Yes yes yes.
ఆ విరూపన్న ఈ గుడి కట్టించాడు 1538లో.
1538 అంటే దాదాపు 530 సంవత్సరాల క్రితం.
1538 అంటే 483 ఏండ్లయింది ఇప్పటికీ గుడి కట్టి.
483. ఓకే
గుడి కట్టక ముందు ఈ ప్లేస్ అంతా పెద్ద కొండ, ఇది తాబేలు కొండ అంటాం దీన్ని.
ఓకే. తాబేలు కొండ.
కొండ మొత్తం ఒకే రాయి, 5 ఎకరాలుంది తాబేలు షేప్లో, దాని మీద గుడి కట్టేశారు.
ఓకే.
ఎందుకు కట్టారు ఇక్కడ అంటే, ఈ కొండ మీద గుడి కట్టక ముందే సీతాదేవి మోపిన పాదం ఉంది.
ఏది అది? ఐదు పాదం ఎక్కడ ఉంది?
నేను చూపిస్తాను మళ్ళా మీకు.
ఓకే ఓకే
రామలింగం, రాముడు ఇక్కడ వచ్చి ప్రతిష్ఠ చేసిన లింగం ఉంది.
ఓకే
ఆంజనేయుడు ప్రతిష్ఠ చేసిన లింగం ఉంది.
ఓకే.
చోళరాజు ప్రతిష్ఠ చేసిన లింగం ఉంది.
అమ్మా.
అగస్త్య మహాముని ఋషి 5000 years back ఇక్కడ తపస్సు చేసి ఆ ఋషిని ప్రతిష్ఠ చేసిన లింగం ఒకటి ఉంది. వీరభద్రుడు స్వయంభూ ఉద్భవ లింగం ఈ కొండ మీద ఉంది. ఈ విధంగా ఈ గుడిలో 5 లింగాలు ప్లస్ సీతాదేవి పాదం ఉన్నాయి. ఇవన్నీ చూసి విరూపన్నకు ఐడియా వచ్చింది, ఇక్కడ గుడి కడితే బాగుంటుందని. ఇతనిపై రాజుగారు పర్మిషన్ కోరతాడు. పెనుగొండలో రాజు డబ్బులు ఇస్తున్నాడు. ఆ డబ్బులు తీసుకొచ్చి ఆయన పర్మిషన్తో ఈ గుడి కట్టేశాడు. బండ మీద 3 రౌండ్స్ కట్టాడు. మనం నిలబడిన ఈ ప్లేస్ ఇది డాన్సింగ్ హాల్.
ఓకే, ఇది డాన్సింగ్ హాల్. అయితే ఇక్కడ ఒక స్తంభం ఉందన్నారు, అది ఎక్కడ?
చూపిస్తాను.
పదండి, ఒక మాకు చూపండి, పదండి.
ఇది డాన్సింగ్ హాల్ చెప్తా. ఈ డాన్సింగ్ హాల్లో ఈ పిల్లర్ మీద అప్సర రంభ నాట్యం చేస్తున్నట్టు చూపించింది.
చూపి బాబు.
రంభ నాట్యం చేస్తుంది. ఆమె నాట్యానికి తగ్గట్టుగా దత్తాత్రేయుడు వచ్చి ఇక్కడ తాళం వేస్తుంటాడు. ఈశ్వరుడు వచ్చాడు నాట్యం చూడటానికని.
ఓకే.
పార్వతీదేవి నాట్యం చూస్తుంది. సూర్య భగవానుడు మేళం వేస్తున్నాడు. తుంబురుడు వీణావాద్యం, రిటేశ్వర డోలు, నందీశ్వరుడు మృదంగం, పంచముఖ బ్రహ్మ మృదంగం, నటరాజు, మూన్ చంద్రుడు, సనాతన మహర్షి ఋషి, వీళ్ళందరూ రంభ నాట్యం చేసేటప్పుడు వీళ్ళు రకరకాల వాద్యాలు వాస్తున్నారు.
ఓకే ఓకే ఓకే. అమ్మా. ఓకే.
ఇట్లా జరిగినాయి స్వర్గలోకంలో అని మనకి చూపెట్టారు.
Very good.
Next రంభకి నాట్యం నేర్పించిన మాస్టర్ వచ్చాడు ఇక్కడ, డ్యాన్స్ మాస్టర్. ఆయన పేరు భృంగీశ్వరుడు.
ఎక్కడది?
ఇటుకు రండి,
ఓకే.
మీరు వినింటారు సార్. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ నలుగురు అప్సరసలకి ఇతను నాట్యం నేర్పించిన గురు తిలోత్తమ.
విన్నాం. ఎవరు? రంభ, ఊర్వశి, మేనక. ఓకే.
4 మెంబర్స్కి he's the master.
Master.
His name Bhringeeswara. ఈ భృంగీశ్వరకి 3 లెగ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈయన ఎప్పుడూ నాట్యం చేయాలా, 24 గంటలు నాట్యం నేర్పించాలా. నాట్యం చేసి చేసి అలిసిపోతే ఒక కాలు రెస్ట్ తీసుకోవచ్చు, ఇంకా 2 కాళ్ళతో నాట్యం చేయొచ్చు. ఆ విధంగా ఈశ్వరుడు ఇతనికి ఒక కాలు ఎక్స్ట్రా ఇచ్చాడు. ఈయన ఎలా చెప్తే ఎదురుగా రంభ అలాగా నాట్యం చేస్తుంది.
అది అక్కడిది.
ఓ చేయి తొడ మీద పెట్టుకున్నాడా, రంభ వచ్చే తొడ మీద పెట్టుకుంటది, ఇంకో చేయి పైనకి ఎత్తాడు, సేమ్ రంభ కూడా అంతే. కొరియోగ్రాఫర్ సైడ్లో నిల్చొని ఇతను ఆమెకు డైరెక్షన్ ఇస్తున్నాడు.
ఓహో, ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉందో అది కూడా అట్టే సేమ్ టు సేమ్ ఉంది.
సేమ్ Mirror effect.
Okay
ఇక్కడ కుడి చేయి చేతిలో పట్టుకున్నాడు తొడ మీద, ఆమె ఎడం చేయి తొడ మీద పెట్టుకుంది.
ఓకే ఓకే, రండి.
మళ్ళీ ఇట్లా రావాలా.
Thank you, thank you గురు.
ఇది ఈశ్వర భిక్షాటన మూర్తి కథ.
భిక్షాటన.
ఇది ఈశ్వరుడు ఇలా ఉంటాడు నిజ రూపంలో ప్రత్యక్షమైతే.
అవును
తల మీద గంగాదేవి ఉంది, మూడో కన్నుంది.
ఉంది.
కపాలం ఈ చేతిలో పట్టుకున్నాడు, త్రిశూలం ఈ చేతిలో పట్టుకున్నాడు.
అవును
త్రిశూలం అంటే ఒక కొన ఇడుంది, ఇంకొక కొన ఇలా వీపు పైన వెనక నుండి ఇటు సైడ్ వచ్చింది.
అవును, వచ్చింది వచ్చింది. అబ్బో.
మూడో చేతిలో డమరుకం, నాలుగో చేతిలో జింకకు మేత పెడుతున్నాడు. అంటే ఇలా ఉంటాడు ఈశ్వరుడు ప్రత్యక్షమైనప్పుడు.
అవును
ఒకరోజు ఈశ్వరుడు భూలోకానికి ఈ విధంగా భిక్షగాని వేషంలో వస్తాడు.
అవును
పార్వతి ఇంటి ముందు నిల్చొని భవతి భిక్షాందేహి అంటాడు.
అవును.
పార్వతీదేవి అన్నం తీసుకొచ్చి పాత్రలో కొంచెం అన్నం వేస్తుంది, పాలు నెయ్యి తీసుకొచ్చి గరిట్లో నిదానంగా కొంచెం కొంచెంగా ఇతనికి వడ్డిస్తా ఉంటే ఈశ్వరుడు పార్వతీదేవిని పరీక్ష చేయాలని ఆమె కట్టిన చీర కిందికి జారేట్ చేస్తాడు. చీర కిందికి జారిన ఆమెకు చీర మీద ధ్యాస లేదు, భక్తితో ఏకాగ్రత వడ్డిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈశ్వరుడు ఆమె భక్తి ఏకాగ్రతకు మెచ్చి ఇలా నిజరూపం చూపిస్తాడు, ప్రత్యక్షమవుతాడు, నేనే వచ్చానని. ఆమెకు బ్లెస్సింగ్ ఇచ్చాడు, నువ్వు అన్నపూర్ణేశ్వరీదేవిగా వర్ధిల్లాలి అని. ఇది జరిగిండేది కాశీలో జరిగింది, వారణాసిలో.
బా.
మళ్ళా వరం ఇచ్చాడు, నేను నీతోనే పెళ్లి చేసుకుంటానని. పెళ్లి కైలాసంలో జరిగింది. ఎలా జరిగింది పెళ్లి అనేది ఇక్కడ కళ్యాణ మంటపం వెనకల ఉంది. నేను అక్కడ వెళ్ళాక పెళ్లి స్టోరీ చెప్తా.
ఓకే ఓకే.
మళ్ళీ మనం ఇటు
ఇక కానీ మేము అదృష్టవంతులమండి, ఇంత దూరం వచ్చిన తర్వాత ఇవన్నీ చూస్తే, ఎందుకంటే చదివినాం, ఇది ఎప్పుడు లేపాక్షి గురించి చదివినాము.
ఒక సెకండ్ రాగండి.
చెప్పండి
ఇప్పుడు పైన చూస్తే పెయింట్ వేశారు.
బాబు, పైన పెయింట్ చూడు.
నిజానే తొందరకుంటావు.
ఓకే.
పెయింటింగ్ పైన ఎక్కడెక్కడ పెయింట్ ఉంటుందో అట్లాంటి చోట కింద రోళ్ళు ఉన్నాయి. ఈ గుంటల్లో వాళ్ళు ఆకులు కూరగాయలన్నీ దంచుతారు.
అట్లే కూర్చో.
ఆ రసం తీసుకొని పైన పెయింట్ వేశారు.
భయంకరమైన.
ఒకేసారి వేశారు సార్, ఇది రీపెయింట్ చేయలే.
ఓకే.
1538లో వేసిన పెయింట్ మనం ఇప్పుడు చూస్తున్నాం.
అబ్బా అబ్బా, 1530 అంటే దాదాపు 480.
1538 483 ఏళ్ల కింద వేశారు పెయింటింగ్. ఇంతవరకు అది రీపెయింట్ చేయలేదు. మనం ఇప్పుడు దాన్ని చూస్తున్నాం. ఈ పెయింటింగ్ లో ఈ మూలలో కూర్చోండేదే పార్వతీదేవి చేతిలో అద్దం పట్టుకొని కూర్చోయింది. ఆమెకు పెళ్లి కూతురుగా అలంకారం చేయాలని చెలికత్తెలు 7 మంది వచ్చేసినారు. మన ఇండియాలో అయితే ఇప్పుడు పెళ్లి కూతురికి అలంకారం చేయాలంటే బ్యూటీ పార్లర్స్ వస్తారు. ఆ రోజుల్లో పార్వతి మేకప్ గర్ల్స్, అప్పుడే డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్, చీరల డిజైన్లు ఉన్నాయి.
అవును.
ఆ మాదిరి వాళ్ళు ఆమెకు మేకప్ చేసేవాళ్ళు. ఇది ఆనాటి ఓల్డ్ హెయిర్ స్టైల్. ఆ ఓల్డ్ పోయి మనకి ఇప్పుడు న్యూ అయిపోయింది. ఇంకా మీరు అబ్జర్వ్ చేస్తే వినింటారు మీరు లేపాక్షి డిజైన్స్ అనేది, లేపాక్షి బార్డర్స్ అనేవి వినింటారు. మనకి ఇక్కడ అవి కనబడుతున్నాయి. ఈ రెండు స్తంభాల మధ్యన ఉండే ఈ ఫ్లవర్ మాదిరిగా ఉంది చూడండి.
ఏది ఇవి?
ఈ రెండు పిల్లర్ల మధ్యన పోల్ పోల్ డిజైన్.
ఉంది ఉంది, అదే బ్లాక్గా.
మీ ఇళ్లలో ఇప్పుడు ఇది సోఫా కవర్లు, డోర్ కర్టన్లు రగ్గుల మీద వస్తున్నాయి.
అవును వస్తున్నాయి.
ఆ రెండు స్తంభాల మధ్యన వేరే డిజైన్, ఆ రెండు స్తంభాల మధ్యన వేరే డిజైన్, బార్డర్ వేరే, ఈ బార్డర్, ఈ టూ పిల్లర్ సెంటర్.
అవును అవును.
ఇట్లా ఈ హాల్లో, డాన్సింగ్ హాల్లో డిజైన్లన్నీ ఇప్పుడు మనం కౌంట్ చేస్తే ఈ ఒక్క హాల్లోనే ఉన్నాయి 450 డిజైన్. 500 years back ఇది ఓల్డ్. మనం ఇప్పుడు లేటెస్ట్గా ధర్మవరం కాపీ కొట్టేస్తున్నారు చీరల మీద, ధర్మవరం పట్టు చీరలు.
అవునవును అవును
తమిళాళ్ళు ఎత్తుకుపోయేసి కంచిపట్టు చీరలు అంటారు.
అవును
మేము ఈ ఊర్లో ఉన్నాయి కాబట్టి మేము వీటికి లేపాక్షి డిజైన్లు, లేపాక్షి బార్డర్లు అంటాం.
అవునవును.
ఏ ఒక్క డిజైన్ కూడా డబల్ రిపీట్ కాలేదు.
అబ్బా అవునవును.
మళ్ళీ ఇటుకు రండి.
పైన చూసారా? ఓకే. ఏమండి మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
అన్ని అనంతపురమేనా? ఏం గురుగారు మీరు తెలుసా?
ఇంకా
మీరు ఎక్కడి నుంచి? Gujarat. Oh very good, thank you. Okay, పూరా గుజరాత్ జీ, పూరా నమస్కారం.
ఈ పెయింటింగ్లో సార్
బెంగళూరా?
అంతా బెంగళూరులో లేండి.
ఓకే.
ఈ పెయింటింగ్లో సార్ ఈ బ్లాక్ క్యాప్ పెట్టుకొని నమస్కారం చేస్తూ నిలబడ్డాడు. ఇతనే గుడి కట్టించిన విరూపన్న, రాజు దగ్గర ఇతనే క్యాషియర్.
ఇది బ్లాక్ క్యాప్.
బ్లాక్ టోపీ నమస్కారం చేస్తుండేవాడు. పక్కనే ఉన్నాడు ఆయన తమ్ముడు వీరన్న సైన్యాధ్యక్షుడు. వాళ్ళిద్దరు విరూపన్న కుమారులు. ఆ తెల్ల టోపీలు పెట్టుకోండి ఇద్దరు వాళ్ళ హంపಣ್ణ జక్కಣ್ణ అని దేవస్థానం చెక్కిన శిల్పులు. మిగిలిన 5 మంది వాళ్ళ దగ్గర పనిచేసిన అసిస్టెంట్స్ ఇంపార్టెంట్. ఓ 10 మందికి ఇక్కడ మనకి వాళ్ళు పెయింటింగ్లు వేసి చూపెట్టేశారు.
వాళ్ళు ఓకే.
ఇంకా ఈ హాల్లో చూసినట్టయితే మనకి 70 స్తంభాలు ఈ హాల్లో ఉన్నాయి. ఇది డాన్సింగ్ హాల్. 69 స్తంభాలు పూర్తిగా నేల మీద ఆనుకునే ఉన్నాయి, అన్ని కూర్చున్నాయి.
అవును,
ఇది ఒక పిల్లర్ వేలాడే స్తంభం, నేల మీద టచ్ కాలేదు, ఫుల్ గ్యాప్ ఉంది కింద, నేను చూపిస్తానండి.
ఇది
Totally gap. గుడి కట్టేటప్పుడు ఏం చేశారంటే ఈ హంపಣ್ణ జక్కಣ್ణ అనే శిల్పులు మా స్కిల్ చూడండి, మా తెలివి చూడండి అని టోటల్ ఈ హాల్లో అన్నిటికీ కలిసి ఈ ఒక్క పిల్లర్ని బ్యాలెన్స్ చేసి పెట్టారండి. అంటే ఇది టాప్లో కనెక్షన్ పెట్టారు, ఇంత ఇట్లా వేలాడుతూ ఉంది. ఇద్దరు ఇంజనీర్లు బ్రిటిష్ వాళ్ళు వచ్చినారు 1902లో. అప్పుడు ఇండియా వాళ్ళది, బ్రిటిష్ హ్యాండ్ ఓవర్లో ఉంది.
బ్రిటిష్ అంటారా?
ఇద్దరు వస్తారు, ఇంత పెద్ద పిల్లరు వెయిట్ ఎక్కువ ఉంది కానీ వేలాడుతూ ఉందంటే పైన ఏదో సంథింగ్ లింక్ ఉంది. ఆ లింక్ ఏంటో తెలుసుకుందామని వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు పిల్లర్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడున్న పిల్లర్ని వాళ్ళు ఐరన్ రాడ్స్ తీసుకుని బలంగా వెనక్కి అట్లా జరిపినారు. ఎప్పుడైతే వెనక్కి ఇట్లా జరిపారో ఇలా ఉన్న స్తంభం వాళ్ళు జరిపినప్పుడు కొంచెం అలా బెండ్ అయింది.
పైన.
ఇది పిల్లరే ఇట్లా వాలింది.
ఎస్ ఎస్,
వాలినప్పుడు ఒక ఎడ్జ్ ఇక్కడ టచ్ అవుతుంది. నేను చూపిస్తాను మళ్ళీ మీకు. అది టచ్ అవుతుంది.
ఓకే ఓకే.
అది టచ్ అయిన మరుక్షణం ఈ 69 స్తంభాలు కూడా కదిలినాయి.
69 మొత్తం మిగతా 70లో ఈ స్తంభం ఎప్పుడు కదిలిందో.
ఇది ఎప్పుడైతే నేల మీద టచ్ అయిందో అప్పుడు ఈ 69 కదిలినాయి. చూడండి ఇప్పుడు ఈ పిల్లర్ మీద అడ్డడ్డు ఉండేది మీకు తెలుస్తుంది.
అవును
ఆ పక్కన వంపు తిరిగిపోయింది, సైడ్కి ఇట్లా వెళ్ళిపోయింది.
అవును అవును, పోయింది.
మళ్ళీ ఇది కూడా చూడండి, ఇది ఆ పక్కన తిరిగి రెండు జాయింట్ అయిపోయినాయి.
అవును అవును
సెకండ్ లైన్లో జర చేంజ్. అప్పుడు భయపడ్డారు ఇంజనీర్స్, వాళ్ళకి అర్థమైపోయింది టోటల్ హాల్కి ఇది బ్యాలెన్స్ చేసి పెట్టారు, సెంటర్ ఆఫ్ గ్రావిటీ అనేది దీంట్లో పెట్టేశారు. ఇది ఇలాగ వేలాడుతూ ఉంటే బిల్డింగ్ సేఫ్గా ఉంటుంది.
అవును.
ఇది గనక పూర్తిగా టచ్ అయితే హాల్ మొత్తం పడిపోతుంది. అట్లా కనెక్షన్ పెట్టారు. మా స్కిల్ చూడండి అని టాప్లో లింక్ పెట్టారు. ఇప్పుడు ఈ గ్యాప్ మనం అక్కడ పోదాం, బాగా కనిపిస్తుంది, నేను చూపెడతా.
ఓకే. అయితే ఒకటి ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత మీరు చెప్పే ముందు నేను ఒక మాట చెప్పాలి. యాజ్ ఏ ఇంజనీర్గా, నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్, నిజంగా ఇప్పుడు ఈ టెక్నాలజీ, ఇప్పుడున్న మినిమి టెక్నాలజీ చూసి అభివృద్ధిని చూసి ఏదో మురిసిపోతున్నాం, కానీ ఆ కాలంలో నిజంగా కొన్ని వందల వేల సంవత్సరాలు నిజంగా అప్పుడున్న టెక్నాలజీ అసలు అప్పుడు ఉన్న యొక్క ఇది ఇవన్నీ చూసితే మాత్రం ఏమంటే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
చెప్పండి.
ఓకే ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఓకేనండి. కానీ నిజంగా అప్పుడు టెక్నాలజీ చూసి మనం సిగ్గుపడాలి. ఇప్పుడు ఉన్న కొద్దిపాటి ఈ యొక్క జ్ఞానం చూసి రెచ్చిపోతున్నాము, మనకు ఎదురు లేదని. కానీ నిజంగా ఇప్పుడు ఇక్కడ విన్నామండి మేము, కానీ ఇక్కడ వచ్చి చూసిన తర్వాత ఓకే, ఇప్పుడు ముందు దీని గురించి చెప్పండి, నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఇది ఇంకేమైనా
మీకు క్లియర్గా గ్యాప్ చూడాలంటే మనం అక్కడ పోయి లేదు మీరేమన్నా వీడియో తీస్తామంటే ఒక కర్చీప్ వేసి తీస్తే బాగా కనిపిస్తుంది.
కచ్చిప్ప అంటే అవతల వచ్చేస్తుందా?
కర్చీప్ రాదు, ఒక కొన టచ్ అవుతుంది.
అవతల
కర్చీప్ అంటే పెద్దది కావాలి.
అవసరం లేదు. ఇగో బాబు, ఇగో నువ్వు ఇది పట్టుకో, ఇట్లా అటు ఇటు అటు కింద నుంచి రా. ఓకే ఓకే, నువ్వు తీ, మంచిగా తీ. ఎస్, అట్లా రాని.
ఆ కొన రాదు, ఒక కొన రాదు, ఒక కొన టచ్ అయింది.
ఓన్లీ కొన, ఓన్లీ కొనే కొనే.
1902లో టచ్ అయింది. మీరు ఇంకా చూడండి, అది ఆ పక్క వచ్చేస్తుంది.
చెప్తా, జస్ట్ ఓన్లీ 1 పాయింట్ గింతే.
జస్ట్ 1 పాయింట్ అంతే, ఓన్లీ 1 పాయింట్.
ఓకే, మళ్ళీ వచ్చాయి.
99% హ్యాంగింగ్ ఉంది, 1 పాయింట్ టచ్ అయింది. అది బ్రిటిష్ వాళ్ళు కదిలించడం వల్ల టచ్ అయింది.
కానీ నిజంగా జాగ్రత్త, నిజంగా టెక్నాలజీని చూసి మనము నిజంగా ఇప్పుడున్న మనుషులు రెచ్చిపోతున్నాము, ఏదో సాధించినాము సాధించినాము అని చెప్పి విధ్వంసం సృష్టిస్తున్నాం తప్ప దీంట్లో ఇది అభివృద్ధిగా మనం పరిగణించలేము.
మనం ఇటుకి రండి, ఇటుకి ఇక్కడ కాదు, ఇక్కడ రండి చెప్తారండి.
చెప్పండి. మరి ఇదేంది? ఓకే,
నేను నాకు తెలిసిన స్టోరీ మొత్తం చెప్తాను. ఈ పైన పెయింటింగ్లో బొమ్మ ఉండదు.
ఆ పెయింట్ బొమ్మ ఉంది,
కృష్ణుడు వటపత్రశాయి, పెద్ద మర్రి ఆకు పైన వెల్లకిల పడుకున్న కృష్ణుడు, రౌండ్ ఫేస్, రెండు కళ్ళు, మూతి మీద వేలు పెట్టుకున్న ఐబ్రో ఉంది చూడండి సార్.
మర్రి ఆకు ఉంది, అవును
ఆ కంటి చూపు మిమ్మల్నే చూస్తా ఉంటది, మీరు ఎక్కడికి వెళ్ళి చూసినా.
ఉంది, అదే
అది 3D picture అంటాం. ఇప్పుడు 3D అని వేస్తున్నారు.
అప్పట్లో.
ఇప్పుడు 500 years back అది 3D. Anywhere ఎక్కడైనా నిలబడి చూడండి, ఆ కళ్ళు మిమ్మల్ని చూస్తుంటది. అట్లా వేసారు. ప్లేస్ చేంజ్ చేయండి, మీకు ఐడియా వచ్చేస్తుంది.
ఓకే ఓకే ఓకే, అవునవును,
तो आपणे ने देख रोज दिखावा।
అంటే అప్పుడే చాలా తెలివైన వాళ్ళు ఉన్నారని దీన్ని బట్టి మనకి అర్థమైపోతా ఉంటుంది.
ఓకే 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 ఓకే. దీంట్లో వాయిస్ మంచిగా రికార్డ్ వస్తుంటుంది. Thank you, మంచిగా చెప్పండి.
సరే ఇట్లా పోదాం రండి సార్, ఇట్లా ఎన్నికి పోదాము.
ఓకే, నెక్స్ట్. ఓకే,
మీరు గ్యాప్ చూడాలంటారు కదా,
అవునా, గ్యాప్ గ్యాప్
ఇప్పుడు స్లో స్లో స్లో, ఇప్పుడు చూడండి గ్యాప్ కనిపిస్తుంది.
పుష్ప అదే తుయి బిడ్డని కేని కేని.
ఇప్పుడు చూడండి గ్యాప్ క్లియర్గా ఉంది మీకు.
ఇగో బాబు ఇక్కడి నుంచి నీట్గా.
మీరు చూడండి, వంగి చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది.
ఓకే ఓకే సరే, ఆ గ్యాప్ గ్యాప్ గురించి అగో అదే కదా.
అవతల వెళ్తురు కనిపిస్తాండ్లే,
అబ్బా ఏ బావు నిజంగా. ఓకే గురుగారు, ఆ గ్యాప్ దాన్ని నేను తీస్తాను. నువ్వు రా ఒకసారి రా, ఒకసారి రా.
స్తంభం కింద గ్యాప్ అమ్మ, కళకు ಬಂದು ನೋಡಿ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸುತ್ತೆ ನಿಮಗೆ. ಕೆಳಗಡೆ ಗ್ಯಾಪ್ ಹೇಗಿದೆ ಅಂತ ಕಾಣಿಸುತ್ತೆ.
అక్కడ అక్కడ బాబు కూర్చున్నాక
అగో అగో ఇక్కడ నుంచి అయితే క్లియర్గా కనపడుతుంది కానీ వీడియో రైట్.
కొంచెమే టచ్ అయింది.
నిజంగా ఈ చూడండి మిత్రులా, మీరు షేర్ చేయండి. మిత్రులు ఎంతమంది చూస్తున్నారో మీరు షేర్ చేస్తే కదా ఇంకా మంచి మంచి వీడియోలు చూసి రేపు కూడా ఒక మంచి కార్యక్రమాలు చూపబోతున్నాము. నిజంగా ఇది జూమ్ చేస్తున్నా. అగో మాకైతే
అన్నిసార్లు వచ్చాను
క్లియర్గా కనపడుతుంది.
ఆ ఊరి మీదే
బా
నాది ఇక్కడే బెడబల్లి.
మన ఫెడవల్ అయితే చూడలేదా?
జర్నీ హిందూపురే వరకు అది చూసా స్తంభము,
బా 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 బా.
అదే అదే, ఇంకా దానికన్నా క్లియర్గా
బట్ ఇక్కడ నుంచి చూడాలి
అంటే వీడియోలు రావట్లే కానీ కంటికి కనపడుతుంది మిత్రులారా.
చూస్తావా? ఆడిగిరా
దయచేసి మీరు ఇక షేర్ చేస్తున్న మిత్రులందరూ ఇంకా నాకు హ్యాపీగా అట్లా అట్లా. గురుగారు నెక్స్ట్ చెప్పండి ఇక.
సరే, ఇంకొంచెం వీటికి వస్తారా? ఇక్కడి నుంచి చూడండి, అది మీరు తొందరించుకుంటారు. పొడవున్న ఈ వైర్లో చుట్టుకోయింది, అది చుట్టుకోయింది, అది ఎక్కడో చుట్టుకోయింది.
నేను పట్టుకుంటా మెల్లగా.
ఇక్కడి నుంచి చూడండి అక్క, ఇంకా బాగా కనిపిస్తుంది.
ఓకే అబ్బాయి, అతే ఇక్కడి నుంచి తీ గురు. రైట్, అక్కడి నుంచి.
అక్కడే నిలబడి చూడండి, అది చూడండి. అవునాక ఇంకా క్లియర్గా చూస్తారా మీరు?
రైట్. అబ్బా అబ్బా, అవునా?
ఇక్కడ నిలబడగలరా?
పుష్పాది అత్త అత్త ఇగో ఇగో ఇక్కడి నుంచి క్లియర్గా ఉంది.
ఇక్కడ నిలబడగలరా? కాదు కాదు, ఇక్కడ నిలబడతారా? అక్కడ నిలబడితే ఇంకా క్లియర్ ఉంటుంది నేను చెప్పేది.
వద్దు,
మీరు అక్కడ నిలబడితే ఇంకా బాగా కనిపిస్తుంది.
నేను తీస్తా.
కనపడుతుంది మరి. Thank you.
వైర్లు చుట్టేస్తాను మీరు.
కింద కింద సార్.
అట్లా తిరిగాను.
బా
అదే కదా.
కరెక్ట్. కానీ ఇగో దీంట్లో బ్లాక్ కనపడుతుంది కానీ కంటికి మాత్రం క్లియర్గా కనపడుతుంది మిత్రులారా.
ముడిచి లేదు లేదు లేదు, అది పర్వాలేదు.
ఇది లేపాక్షిలో అద్భుతమైన ఒకటి కట్టడం చూడండి. ఇది టోటల్గా అప్పట్లోనే ఇంత చేశారంటే నిజంగా నాకు ఆనందంగా ఉంది. ఎనీహౌ ఓకే,
మీరు ఇంజనీర్గా ఎలా ఫీల్ అవుతారు సార్? ఈ టెక్నాలజీ, ఆ టెక్నాలజీ ఈ కాలంలో వస్తుందా?
ఈ కాలంలో ఉన్నటువంటి టెక్నాలజీ మిడిమిడి జ్ఞానాన్ని చూసి మురిసిపోతున్నాం తప్ప ఇంకొకటి ఏదో సాధించినాం ఏదో సాధించినాం అనే విధ్వంసం సృష్టిస్తున్నాం ఇప్పుడు.
రాకెట్ యుగం అనుకుంటూ ముందెళ్తున్నారు కదా సార్, చాలా టెక్నాలజీ పెరిగింది.
రాకెట్ యుగంలోనే కంటికి కనపడింది కరోనా. ఈ రాకెట్ యుగంలోనే కంటికి కనపడింది కరోనాతోనే దేవాలయాలనే మూతపడుతున్నాయి ఈ రోజులు. ఎనీహౌ గురుగారు thank you. Okay, చెప్పండి సార్ ఇక.
ఇట్లా పోదాం రండి, ఇట్లా వస్తా ఉండండి మీరు.
ఓకే.